Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో ప్రభుత్వ భవనాల సముదాయ ప్రదేశంలో నిరుపయోగంలో ఉన్న ఒక భవనం. ఈ భవనం బ్రిటిష్ కాలంలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇదివరకు ఈ భవనంలో కోర్టు, తదుపరి తహసీల్దార్ కార్యాలయం కొరకు ఉపయోగించారు. అయితే చాలా కాలం నుండి ప్రస్తుతం ఈ భవనం వాడుకలో లేదు. ఈ భవనం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం విశేషం. ఈ భవనంను ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయమునకు ఉపయోగించుట కూడా అవకాశాలు మెండు.